హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వాట్సాప్ అనేది అమెరికాకు చెందిన ఒక మెసెంజర్ యాప్. ఇది ఒక సంవత్సరానికి 1.3 బిలియన్ డాలర్లు సంపాదిస్తుంది. అందులో దాదాపు 60% అబోవ్ అమౌంట్ భారతదేశం నుంచే సంపాదిస్తుంది. ఎందుకంటే వాట్సాప్కి హయ్యెస్ట్ యూజర్స్ ఎక్కడి నుంచి అంటే మన భారత్ నుంచే. అయితే దీనివల్ల మనకి ఎటువంటి ఉపయోగము ఉండట్లేదు. మరి ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా ఎటువంటి ఉపయోగం ఉండట్లేదు. అదే మన భారతదేశానికి చెందినటువంటి యాప్ మనం వాడుకుంటే అది మన దేశానికి ఉపయోగపడుతుంది అన్ని రకాలుగా. మరి సేమ్ ఫీచర్స్, ఇంకా అంతకంటే ఎక్కువ ఫీచర్స్ ఉన్నటువంటి యాప్ ఒకటి ఉంది. అది మన భారత్కు సంబంధించినటువంటి యాప్. అది తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి తయారు చేసినటువంటి యాప్ అవడం వల్ల దాని పేరు Arattai అని పెట్టారు. Arattai అంటే స్నేహపూర్వకంగా సంభాషించుకోవడం లేదా చర్చించుకోవడం లేదా మాట్లాడుకోవడం అనే అర్థం వస్తుంది. తమిళ పేరు అవడం వల్ల మనకి ఏదో కొత్తగా ఉంటుంది, కానీ అలవాటు పడితే కొన్నాళ్ళకి ఏమీ అనిపించదు. Arattai అనే ఈ యాప్ని, ARATTAI, Arattai అనేటటువంటి ఈ యాప్ని మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకొని సేమ్ వాట్సాప్ని ఎలాగైతే మనం వాడుతామో అలాగే వాడచ్చు. అయితే యూజర్స్ ఇది 2021 నుంచి ఉన్నప్పటికీ కూడా పెద్దగా యూజర్స్ లేకపోయారు. అయితే మొన్నటికి మొన్న 3000 యూజర్స్ ఉన్నటువంటి ఈ యాప్ అనేది ఒక్కసారి ఇప్పుడు 50 లక్షలు యూజర్స్కి పెరిగింది. 50 లక్షల మంది ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ స్వదేశీ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని ఈ మధ్య ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. దానివల్ల చాలామంది ఏంటంటే మన స్వదేశీ యాప్ కాబట్టి దీన్ని ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేద్దామనే సదుద్దేశంతో ఒక్కసారిగా 50 ల్యాక్స్ యూజర్స్ పెరిగారు. 50 ల్యాక్స్ కాదు, మనం దేశంలో ఎంతమంది అయితే వాట్సాప్ వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ Arattai యాప్ని యూజ్ చేసుకొని ఖచ్చితంగా కొన్నాళ్ళకి, ప్రస్తుతానికి ఒకేసారి వాట్సాప్ ఆపేయమని మన ఉద్దేశం కాదు, కానీ కొన్నాళ్ళకి ఏంటంటే ఈ Arattai యాప్ని మాత్రమే మన భారతదేశంలో ఉపయోగించేటట్టు, ఈ వాట్సాప్ని పక్కన పెట్టేసేటట్టు ఉండాలి. అందరిలోని అవేర్నెస్ తీసుకుని రండి. మన దేశ ఇన్కమ్ మన దేశంలోనే ఉండాలి. ఇప్పుడు ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మన అమెరికా కంపెనీలు అవడం వల్ల వాళ్ళకి ఇన్కమ్ వెళ్తుంది. మన దేశం నుంచి వచ్చినటువంటి ఇన్కమ్తో వాళ్ళు ఎక్కువగా సర్వైవ్ అయ్యి తిరిగి మళ్ళీ మన దేశం మీద లేనిపోని కుట్రలన్నీ పనడం, పాకిస్తాన్కి సహాయం చేయడం, పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అన్నట్టు అనడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు అమెరికా వాళ్ళు. కాబట్టి మనం ఏంటంటే మన దేశం ఆర్థికంగా బలోపేతం జరగాలంటే మనకి అన్ని రంగాల్లో కూడా స్వదేశీయంగా మనం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఈ సర్వీసెస్ రంగంలో కూడా మనం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గూగుల్కి ప్లేస్లో జోహో అనేటటువంటి ఒక సంస్థ, జోహో గూగుల్ లాగే సెర్చ్ ఇంజిన్ అనమాట జోహో అనేది. ఆ సంస్థ తయారు చేసినటువంటి యాప్ ఈ Arattai యాప్. కాబట్టి ఇది 2021లో తయారైనప్పటికీ కూడా ఇప్పటివరకు ఆదరణ రాలేదు. కానీ ఒకేసారి ఇప్పుడు మంచి పేరు వస్తుంది దీనికి. వాట్సాప్ కంటే అదనంగా ఇందులో ఏంటంటే ఈ యాప్ ద్వారా జూమ్ మీటింగ్ పెట్టుకునేటట్టే ఇందులో ఈ యాప్ ద్వారా మీటింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే వాట్సాప్లో క్రియేట్ చేసుకుంటూ గ్రూప్స్ క్రియేట్ చేసుకోవచ్చు, చాట్ చేసుకోవచ్చు, ఫోటోలు వీడియోలు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఈ వాట్సాప్ కంటే ఇంకా అదనపు ఫీచర్స్తో ఉంది. అలాగే మరీ ముఖ్యంగా స్టోరేజ్కి సంబంధించినటువంటి సర్వరు ఇది మన దేశంలో ఉంది. అదే వాట్సాప్కి అయితే అమెరికాలో ఉంటుంది. వాళ్ళు ఏదైనా రేపు అవసరమైతే మన డేటా అంతా కూడా వాళ్ళు ఎవరికైనా ఏ దేశంకైనా ఇచ్చేయచ్చు, మన శత్రు దేశం పాకిస్తాన్కో లేదా ఇంకొక దేశంకో. ఎందుకంటే డేటా అమెరికా వాళ్ళ దగ్గర ఉంటుంది, అమెరికా వాళ్ళ దగ్గర ఉన్న సర్వర్లో ఉంటుంది. అదే మన ఇండియాలో ఉన్నటువంటి సర్వర్లో ఉన్నటువంటి యాప్ ఇది కాబట్టి డేటా అంతా అందులో ఉంటుంది కాబట్టి మనకి అన్ని రకాలుగా సేఫ్. అలాగే ఏవైనా చిన్న చిన్నగా లోపాలున్నా అవి సరిదిద్దుతారు. ఎక్కువ మంది యూజ్ చేస్తే వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ ఇన్కమ్తో ఈ యాప్ని మరింత ఎక్కువగా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. మరి 140 కోట్ల పైగా జనాభా ఉన్నటువంటి భారతదేశంలో వాట్సాప్ ఎంతమంది వాడుతున్నారో అందరికీ తెలిసిందే. అంతకంటే ఎక్కువ మంది ఈ Arattai యాప్ వాడేటట్టు మనం చూసుకోవాలి. అలాగే ఇది తమిళ పదం కదా మనకెందుకని నార్త్ వాళ్ళు అనుకోకూడదు, మనం అనుకోకూడదు. తమిళియన్స్కి మాత్రం ఆ ఫీలింగ్ ఉంది, ఆ హిందీ ఎందుకు లేదా తెలుగు ఎందుకు కన్నడ ఎందుకు అనే ఫీలింగ్ ఉంది. కానీ భారతదేశంలో ఏ భాషనైనా మనం గౌరవించాలి. తమిళియన్స్లో కూడా మార్పు వచ్చేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. వాళ్ళు కూడా మన భారతీయ భాషలైనటువంటి హిందీని వ్యతిరేకించడం ఏంటి, లేదా కన్నడాన్ని వ్యతిరేకించడం ఏంటి, లేదా తెలుగుని వ్యతిరేకించడం ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ కూడా మార్పు రావాలి. కేవలం ఓట్ బ్యాంక్ కోసం వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు. కానీ మనకు ఆ ఫీలింగ్ ఉండకూడదు. ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా మన దేశంలో భాగమే కాబట్టి వాళ్ళు మన భారతీయులే కాబట్టి, వాళ్ళు మన సోదరులే కాబట్టి వాళ్ళ అభివృద్ధి మనం కోరుకోవాలి. ఏ భాష అయినా మన భారతదేశంలో ఉన్న భాషే కాబట్టి అది మన భాషగానే భావిస్తూ వీలైనన్ని ఎక్కువ భాషలు నేర్చుకోవచ్చు. మనకు అవకాశం ఉంటే మన లాంగ్వేజ్ అనేది ఒక స్కిల్, మనకు ఆ స్కిల్ ఉంటే భాషలు నేర్చుకోవచ్చు. నేర్చుకోలేకపోయినా ఇతర భాషలు మనం గౌరవించాలి తప్ప తమిళియన్స్ లాగా ఇతర భాషలు మాకు వద్దు. వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ఇంగ్లీష్ మాత్రం వాళ్ళ సొంత భాషలాగా అమ్మ భాషలాగా గౌరవిస్తారు, మరి హిందీని వ్యతిరేకిస్తారు. అదేం యాటిట్యూడ్ మనకు అర్థం అవ్వట్లేదు. కాబట్టి వాళ్ళలా మనం ఉండొద్దు, మనం చూసి వాళ్ళు మారాలి. ఇది తమిళ పేరైనప్పటికీ కూడా ఈ Arattai యాప్ మన భారతీయ యాప్ కాబట్టి దీన్ని అందరం కూడా ఇన్స్టాల్ చేసుకొని ఎక్కువ మందికి దీన్ని షేర్ చేసి అందరూ ఇన్స్టాల్ చేసుకునేటట్టు చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.